Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ఇరవై రెండో వచనము. అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతియగు కొర్నేలి అను ఒక మనుష్యుడున్నాడు. ప్రియమైన వర్లరా, ఇక్కడ కొర్నేలి గురించి మంచి విలువైన మాటలు చెప్పబడుతున్నాయి. ప్రియమైన వర్లరా, ఏమని ఇక్కడ కొర్నేలి అంటే నీతిమంతుడిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా, అంతేకాకుండా యూదా జనులందరి వలన మంచి పేరు పొందిన వ్యక్తిగా ఇతను ఉన్నాడండి. ప్రియమైన వర్లరా, ఇతను ఒక శతాధిపతి, ఒక ఆఫీసర్, ఒక అధికారిగా ఉన్నాడు. అయినా ఇతను ఒక మంచి పేరు కలిగి ఉన్నాడు. బైబిల్ గ్రంథములో వెండి బంగారాలు కంటే మంచి పేరు ఎంతో మేలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరికీ తెలుసు, వెండి బంగారాలు చాలా విలువైనవి కదా. కానీ వెండి బంగారాల కంటే పేరు మేలేంటి? పేరు అంటే ఆ వెండి బంగారాల యొక్క గొప్పతనము కంటే పేరు, ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు చాలా చాలా ఉన్నతమైనవండి. అంతేకాదు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి చక్కగా మంచి పరిమళ వాసననిచ్చే సుగంధ తైలము కంటే మంచి పేరే మేలు. కావున ఈ రోజున అటువంటి మంచి పేరు సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకోగలుగుతారు మంచి పేరుని? మంచి పేరు రావాలంటే ఏం చేయాలంటే క్రియలు, నీతి క్రియలు ఉండాలండి. నీతితో కూడిన క్రియలుంటే దేవుని ఎదుట మంచి పేరు ఉంటుంది. అలాగే దేవుని ఎదుట ఏ బాధ్యత అయితే కలిగి ఉన్నామో ఆ బాధ్యతను ప్రియమైన వల్లరా ఆ ప్రకారముగానే బాధ్యతగానే ఏ పనైతే కలిగి ఉన్నామో అవి చేస్తూ మనం ముందు కొనసాగాలి. అంతేగాని ఆ బాధ్యతలు మర్చిపోయేవారిగా కాదండి. మోషేకి దేవుడు ఒక పని అప్పగించాడు, ఆ పనిలో నమ్మకంగా ఉన్నాడు మోషే. అలాగే ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతులు తీసుకున్న వాళ్ళని ప్రియమైన వాళ్ళరా, ఒక తలాంతు తీసుకున్న వాళ్ళని చెడ్డదాసుడు అని పిలిచాడు. ఐదు తలాంతులు, రెండు తలాంతులు కలిగిన వాళ్ళని బడా మంచి దాసుడా అని కూడా యజమాని పిలిచి ఉన్నాడు. కావున ఏ పనిలో ఉన్నో ఆ పనిలో బాధ్యత కలిగి ఉండాలి ప్రియమైన వాళ్ళరా.
నీతి కలిగి ఉండాలి, బాధ్యత కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి, అన్నిటికంటే ప్రాముఖ్యంగా విధేయులుగా ఉండాలండి. అలా ఎప్పుడైతే ఉంటామో మరి మంచి పేరు అనేది పొందుకోగలుగుతాం. ఇక్కడ కొర్నేలి కూడా అలాగే ఉన్నాడండి. దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు, విధేయుడిగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. కాబట్టి కొర్నేలి మంచి పేరును పొందుకుని ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.